యేసు ప్రభు ఎప్పుడు కూడా నేను గాడ్ అని చెప్పుకోవాలా, నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
నెంబర్ టూ ఏంటంటే యేసు ప్రభు ఒక దారి, ఒక మార్గం అనేసి చెప్పారు, ఒప్పుకుందాం, అది నేను ఒప్పుకుని.
సరే, ఇప్పుడు యేసు ప్రభు దే ఆ!
ఇప్పుడు సి లేదండి, నేను నాది కంప్లీట్ అయిపోయినాను.
చెప్పండి.
ఇప్పుడు సీఎం ఉన్నారండి ఎగ్జాంపుల్, సీఎం సీఎం అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు, తెలిసిపోద్ది.
హ్మ్. అవసరం లేదు. హ్మ్.
కానీ సీఎం దగ్గరికి వెళ్ళాలంటే ఒక దారి కావాలి.
హ్మ్.
ఆ దారి ఎవరు చెప్పండి?
హ్మ్.
ఆ దారి ఎవరు ఉంటారు కదా?
ఎవరో ఉంటారు. పిఏ ఉంటారు. మనుషులు ఉంటారు. అనేక మంది ఉంటారు.
పిఏ ఉంటాడు.
హ్మ్.
పిఏ త్రూ మనం ఆయన అప్రోచ్ కావాలి, లేదా ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళ ద్వారా మనం అప్రోచ్ కావాలి.
హ్మ్. అప్రోచ్ అవ్వాలి. అవును.
సో అదేవిధంగా మీరు చెప్పేటువంటి ఏదైతే బైబిల్ గ్రంథంలో యేసుప్రభు అనే పర్సను అదే దేవుడి యొక్క స్థానం, అంటే దేవుడిని కలవాలి అన్నా లేకపోతే దేవుడి యొక్క మార్గంలో వెళ్ళాలి అన్నా యేసు ప్రభు ఒక మార్గం ఆయన ఫాలో కావడానికి, అవునా?
హ్మ్. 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 కరెక్టే. కరెక్ట్. అవును.
అంతే తప్ప ఆయన దేవుడు కాదు.
హ్మ్. దేవుడు క దేవుడు కాదు.
ఇది ఫ్యాక్ట్, ఇది ఫ్యాక్ట్,
దేవుడు కాదు అని చెప్పి మీరు ఎట్లా నిరూపిస్తారు?
ఇదే ఫ్యాక్ట్, ఇదే నేను చెప్పాను.
ఎట్లా ని- ఎలా ని- ఎలా నిరూపిస్తారు?
నేను ఎంత క్లియర్గా చెప్పాను. ఇప్పుడు మీకు సీఎం దగ్గరికి వెళ్ళాలంటే మీరు ఎట్లా వెళ్తారు?
ఆ! చనిపోయిన వ్యక్తి లేయగలుగుతాడా?
నేను అదే మీకు అక్కడికి నేను మళ్ళీ వస్తానండి, ఆ క్వశ్చన్ మళ్ళీ వస్తాను నేను.
హ్మ్. చెప్పండి. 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 ఆ!
ఇప్పుడు మీరు చెప్పండి, సీఎం దగ్గరికి ఎట్లా వెళ్ళారు?
హ్మ్.
ఇప్పుడు దాకా మనం డిస్కస్ చేసే విధానం వయానే కదా, ఇది కూడా వయానే అండి.
వయా వయా ఎవరో ఉంటారు. మీడియా ఉంది. మీడియా ఉంది. హ్మ్.
ఇప్పుడు ఈయన వచ్చింది, ఈయన ఎందుకు వచ్చారు అంటే, ఈయన వచ్చింది మెయిన్ ఉద్దేశం ఏంట్రా అంటే
ఎందుకు మీడియా ఉంది అనంటే ఆ! ఆ!
పరలోకమందున్న దేవుడి దగ్గరికి మీ అందరికీ ఆ మార్గం చూపించడానికి అని చెప్పి చెప్పారు ఆయన.
ఆ! అవును.
అంతే తప్పితే నేను దేవుడిని అని ఆయన ఎక్కడ చెప్పలా.
అది కూడా వాస్తవమే. అది కూడా వాస్తవమే.
అదే అదే వాస్తవం, వేరే కాదు.
దేవుణ్ణి ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా చూడలేరు.
మీరు క్రియేట్ చేసింది అది, మీలాంటి పాస్టర్లు క్రియేట్ చేశారు అది.
ఆయన కాంతి, <clears throat> మహిమ, ఒక సూర్యుని మనం డైరెక్ట్ చూడలేము.
నేను మీకు
వెయ్యి సూర్యుల్ని కలిపితే ఆయన కాంతి అంతగానం ఉంటుంది.
నేను మీకు నేను మీకు చెప్పిన విధానం కూడా అదే అండి.
ఆయనని ఎవ్వరు చూడలేరు. ఆ కాంతిలోని ఒక ఒక కాంతిలోని కొంత, అదే వినండి, కాంతిలోని కొద్ది భాగమే యేసు ప్రభువారు.
స్టార్టింగ్లో కూడా నేను చెప్పా, స్టార్టింగ్లో కూడా నేను చెప్పడం జరిగింది,
కాంతిలోని కొద్ది భాగమే పరిశుద్ధాత్మ దేవుడు. ఉండలేరా? ఈ దేవునికి అసాధ్యమా? మీరు చెప్పండి.
ఇదే చెప్తున్నాను, ఇదే వక్రీకరించడం అంటున్నా నేను.
ఆ! అయితే ఇప్పుడు మీకు అర్థం కావడానికి పైన సూర్యకాంతి పడతా ఉందండి. చేతులు ఇట్లా అడ్డం పెడతాం. చేతులు అడ్డం పెడతా ఉంటే ఈ ఈ హోల్స్ ఉంటే హోల్స్ లెక్కలు వస్తూ ఉంటది. ఈ సైడ్ అయితే సైడ్ నుంచి వస్తూ ఉంటది. ఇటు అయితే ఇటు నుంచి వస్తూ ఉంటది. ఇప్పుడు నేనేమంటా అంటే ఈ కాంతి ఏదైతే పక్కకి అన్ని రకాలుగా వస్తుందో ఇది సూర్యునికి సంబంధించి ఇది వేరా?
This is call పాస్టర్గిరి అంటారండి. ఎందుకంటే పాస్టర్స్ అట్లానే వక్రీకరించారని చెప్తున్నాను నేను.
వక్రీకరణ కాదు.
అది వక్రీకరణే అవుతుంది, ఎందుకంటే ఆయన క్లియర్గా చెప్తున్నారు నేనే మార్గం అని చెప్పి, దేవుని దగ్గరికి నేనే మార్గం అని చెప్పడం జరిగింది, అయిపోయింది, అక్కడితో క్లోజ్ అది.
నేను ఉన్న వాస్తవాన్ని మాట్లాడుతూ యేసు ప్రభు విషయాన్ని పక్కన పెట్టి ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నకు మీరు యేసు యేసు ప్రభు వారి కోసం నేను అడ మాట్లాడట్లేదు.
మీరు ఎందుకు దాన్ని ఎట్లా అంటే అట్లా ఇచ్చేస్తున్నారు?
సూర్యకాంతి కోసం నేను మాట్లాడుతా ఉన్నాను. సూర్యకాంతి ఏదైతే వస్తా ఉందో, ఈ కాంతి బయటకు వచ్చింది ఏదైతే ఉందో అది సూర్యునికి సంబంధించిందా సపరేటా?
ఇప్పుడు నేను అదే అంటున్నానండి, పాస్టర్లు అదే చెప్తున్నా.
నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పి మీరు దాటి వెళ్ళాలి, వేరే మ్యాటర్ వద్దు.
చెప్పండి మీరు.
ఈ క్వశ్చన్కి మీరు ఆన్సర్ చెప్తేనే మనకు అది తేలుద్ది. అది సూర్యుడు ఉన్నాడండి, కొన్ని లైట్ ఉంది, ఈ లైట్కి నేను చేతి అడ్డం పెట్టుకుంటాను.
ఉన్నాడండి, ఉన్నారు.
చేతి అడ్డం పెట్టినప్పుడు ఈ గ్యాప్స్ ఉన్నాయి, లేదా ఈ సైడ్ నుంచో ఇటు నుంచి వస్తుంది.
మీరు ఇట్లా పెట్టుకుంటే గ్యాప్లు కూడా అడ్డం రావండి, ఇట్లా పెట్టుకుంటే గ్యాప్లు కూడా అడ్డం రావు.
సరే, ఈ సైడ్ నుంచి వచ్చింది, ముందు నుంచి వచ్చి ఇటు నుంచి వచ్చి నా కంటి మీద పడలేదండి, నెత్తి మీద పడింది.
సో ఇప్పుడు నెత్తి మీద పడ్డ వెలుగు అక్కడికి ఆగింది.
ఇక్కడ ఏదైతే అడ్డం ఉందో ఎంతవరకు ఉందో అంతవరకు మాత్రం కవర్ చేస్తుంది కదా,
ఈ నెత్తి మీద పడ్డ వెలుగు ఏదైతే ఉందో ఈ వెలుగు సపరేటా లేకపోతే ఈ వెలుగు సూర్యుందా?
సూర్యుందే అవుతుంది కదా, వేరే ఎట్లా అవుతుంది?
మన సూర్యుంది అయినప్పుడు నేను అదే అంటున్నాను కదా, ఆ కాంతిలోకి వచ్చిన ఒక కాంతియే యేసు ప్రభు, ఆ కాంతిలోకి వచ్చిన ఇంకో కాంతియే పరిశుద్ధాత్మ దేవుడు కాదంటారా?
నేను కూడా అదే చెప్తున్నానండి, నేను కూడా అదే చెప్తున్నా.
ఆయన అదే అంటా ఉన్నాడు, నేను తండ్రి ఇద్దరము ఒకటే, ఆయనలో నేను, నాలో ఆయన, ఆయనలో నే వక్రి వక్రి ఇప్పుడు మీకు అర్థం కావడానికి ఇప్పుడు తండ్రి మీ తండ్రి మా తండ్రి గారు ఉన్నారు, మా తండ్రి గారు ఉన్నారండి.
ఏం చెప్తున్నానంటే అది వక్రీకరణ అంటా నేను. మీరు చెప్పే విధానం వక్రీకరించడం అంటాను నేను. అరే అక్కడ జీసస్ క్రైస్ట్ క్లియర్గా చెప్తున్నా, నేను వే, నేనే దారి, నేనే మార్గం అని చెప్తున్నారు ఆయన.
మా త మా తండ్రి మా తండ్రి గారి విషయంలో నేను నేను నా తండ్రిలో నేను నా తండ్రి నాలో తండ్రి అని చెప్పి నేను చెప్పగలుగుతానా?
మీరు ఎందుకు వినిపించుకోరు? అది ఎందుకు ఒప్పుకో ఒప్పుకోలేకపోతున్నారు?
చెప్పండి. నా తండ్రిలో నేను, నాలో మా తండ్రి గారు నేను చెప్పగలుగుతాను? యేసు ప్రభు చేస్తున్న స్టేట్మెంట్ కదా, నా తండ్రిలో నా తండ్రిలో నేను ఉన్నాను, నాలో నా తండ్రి ఉన్నాడు,
మీరు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారే, మరి ముగ్గురు అని చెప్పేసి ముగ్గురు త్రిత్వం త్రిత్వం కూడా ఒక్కలే అని మీరు ఎట్లా చెప్తారు? మరి ఇప్పుడు అలా చూసుకుంటే యేసు ప్రభు పరలోకపు తండ్రి, మరి అంటప్పుడు మీరు మీ కొడుకు మీ యొక్క మీ యొక్క ఫాదర్ ఫాదర్ కూడా సపరేట్ సపరేటే కదా.
మూడు ఒక కాంతి అండి. ఇప్పుడు త్రిత్వం కోసం తెలుసుకోవాలంటే కన్ఫ్యూజన్ అవుతా ఉంది కాబట్టి ప్యూర్లీ ఏంటది?
హ్యూమన్ బీయింగ్స్ అంటే సపరేటే కదా.
We are human beings అండి, is God అండి.
మరి అదే ఆయన కూడా హ్యూమనే కదా, హ్యూమన్గానే వచ్చారు.
గాడ్ హ్యూమన్ ఇద్దరు సేమ్ అని ఎట్లా అంటారు మీరు?
మరి ఆయన హ్యూమన్గానే వచ్చారు కదా, ఆయన వచ్చింది హ్యూమన్గానే కదా, మనిషిగా కదా వచ్చింది.
గాడు హ్యూమన్ సేమ్ అవుతారా? హ్యూమన్ గా వచ్చి అదే ఆ కాంతి మహిమా కాంతిలోకి వెళ్ళి ఆయన భూలోకంలోకి మనిషి రూపంలో వచ్చను.
అది అదే దాన్నే వక్రీకరించడం అంటారు.
పైన కాంతి అలాగే ఉండను, మహిమా కాంతి అని చెప్పుంది, తేజస్సు అని చెప్పుంది, తేజస్సు అని చెప్పుంది, మహిమా కాంతి అని చెప్పుంది, గొప్ప కాంతి అనేది బైబిల్ అనేక అనేక వర్సెస్ లో అనేక సార్లు రాసి ఉంది, కాంతి అని చెప్పి రాసి ఉంది.
అది వక్రీకరించడం అండి, అది తెలుసుకోవాలి, అది మీరు తెలుసుకోవాలి. అయితే నాకు అర్థమైపోయింది, మీ యొక్క సినిమా టైటిల్ పక్క పెడితే మీ యొక్క సినిమా ఏంటనేది ఇక్కడ నాకు కనిపించేసింది. ఇది పక్క వక్రీకరణ సినిమానే ఉంది. చూద్దాం చివరికి ఏమైద్దో, అది ప్రజలు ఇస్తారు. కానీ ఎందుకంటే మీరు నిజాన్ని ఒప్పుకోలేకపోతున్నారు. ఎందుకంటే జీసస్ క్రైస్ట్ ఆయన నోటితో ఆయన చెప్పిన మాట చెప్పినా కానీ మీరు దాన్ని ఒప్పుకోలేకపోతున్నారు.
ఆయన చెప్తేనే కదా, కాదండి ఇప్పుడు ఆయన చెప్తేనే కదా ప్రజ ప్రజలు ఏమన్నారు?
అంటే ఆయన చెప్పలేదా నేనే మార్గము, నేనే మార్గము, నేనే మార్గం అని చెప్పలేదా?
ఆ మాటలు పక్కన పెట్టండి, ఆ మాటలు పక్కన పెట్టండి. యేసు యేసు నువ్వు మనిషి కుమారుడు, మనుషుడవై నువ్వు మనుషుడవై నువ్వు దేవుడు అని ఎలా చెప్పుకొనుచున్నావు అని చెప్పంటారు.
పక్కన పెట్టాలని. గ్రేట్,
ఎందుకన్నారు మాట అంటే ఈయన చెప్పకుండా అన్నారా? అసలు యేసు ప్రభుని సిలువ ఎందుకు వేశారు చెప్పండి నాకు. యేసు ప్రభుని సిలువ ఎందుకు వేశారు?
పా కరెక్ట్గా వచ్చారు.
ఇప్పుడు ఇప్పుడు ఆ బొక్కల డాక్టర్ కానీ radha manohar das కానీ వీళ్ళందరూ అడుగుతూ ఉంటారు కదా, యేసు ప్రభుని సిలువ ఎందుకు వేశారు?
ఇప్పుడు చెప్తా, అడిగారు కదా, ఇప్పుడు నేను అడుగుతాను, మీకు ఆన్సర్ చెప్పాలా లేకపోతే నేనే అడగాల?
సరే ఆయన చెప్పాడా చెప్పలేదా? చెప్పండి చెప్పండి చెప్పండి. I want to hear it.
సరే, అప్పటి వరకు ఒక రెండు నిమిషాలు సైలెంట్ అయిపోండి.
ఎస్.
ఓకే, ఇప్పుడు వచ్చేసి నేను చెప్తున్నానండి. మెయిన్ క్వశ్చన్ ఇక్కడ ఏంటంటే అసలు యేసు ప్రభుకి సిలువ ఎందుకు వేశారు?
ఎందుకు వేశారు?
నెంబర్ వన్, ఆయన అక్కడ ఉన్నటువంటి కట్టుబాట్లను ఆయన అనుసరించకపోవడం జరిగింది.
ఏంటా కట్టుబాట్లు, ఏంటా రూల్స్, ఏంటా రెగ్యులేషన్స్?
రూల్స్ చెప్తున్నా కదా, రాళ్ళతో కొట్టి చంపాల్సిన చోట కొట్టనివ్వలేదు.
ఓకే, దానికి కూడా చంపేస్తారా?
వినండి, అదే కాదు ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే
ఒకటా రెండా, ఆయన మళ్ళీ స్వస్థతలు అని చెప్పేసి చేయడం జరిగింది. ఆయన ఒక పెద్ద మాయగాళ్ళు వాళ్ళందరికీ కనిపించారు.
ఓకే.
ఆయన చేసిన అతిపెద్ద మిస్టేక్ అక్కడ వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, నేను మీ అందరికీ రాజుని అని చెప్పడం. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ రాజు ఉన్నాడు.
అవును.
నేనే రాజు మీ అందరికీ అని చెప్పేసి చెప్పడం మరి వాళ్ళకి మండదా?
అవును అవును
సో అక్కడ ఆల్రెడీ రాజు ఉంటే నువ్వు రాజు అని చెప్తావు ఏంటి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆయన వ్యతిరేకించడం జరిగిందా?
అవును రాజులకు రాజు అని చెప్పి అన్నాడు ఆయన, యూదులకు రాజు అని చెప్పి అన్నాడు ఆయన.
వే ఇప్పుడు వ్యతిరేకించడం జరిగిందా జరగలేదా చెప్పిన తర్వాత?
జరిగింది, వ్యతిరేకించడం జరిగింది.
ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఏం రాంగ్ ఉంది?
సమాజ మందిరంలో అక్కడ తర్కీరు చేస్తా ఉంటే నేను అబ్రహాము కంటే ముందుగా ఉన్నానంటే రాళ్ళు తీసి కొట్టడానికి వచ్చారు. ఎందుకు కొట్టడానికి వచ్చారు?
వచ్చారు కదా. మరి అలా చూసుకుంటే దేవుడు పంపినప్పుడు దేవుడి యొక్క ఆజ్ఞల్ని దేవుడి యొక్క ఆజ్ఞల్ని మీరు సరిగ్గా,
దాని అర్థం ఏంటి అంటే ఆయన దేవునితో పోల్చుకుంటున్నాడు అని చెప్పి క్లియర్ కనబడతా ఉంది. నువ్వు మనుష్యుడు వై నువ్వు దేవుడు అని చెప్పుకుంటున్నావు అంటే ఆయన చెప్పుకుంటేనే కదా అవతల వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చేది.
నేను మాట్లాడాలంటే మీరు మాట్లాడకూడదు.
ఈ మాటను మీరు దాటేస్తా ఉన్నారు, ఈ మాటను మీరు గమనించట్లేదు, ఈ మాటను మీరు ఓవర్కమ్ చేస్తా ఉన్నారు.
నేను అసలు మాట్లాడడం దాటలేదండి. మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్తున్నా.
నే నువ్వు మనుష్యుడవై నువ్వు దేవునితో పోల్చుకుంటా ఉన్నావు.
మీరు మీరు దాన్ని డైవర్ట్ చేస్తున్నారు.
డైవర్ట్ కాదండి, కరెక్ట్ మాట.
This is what pastor Giri, this is what pastor Giri.
ఆయన చెప్ ఆయన చెప్ yes pastor Giri, hundred percent pastor Giri అది పాస్టర్ గిరి అది.
ఎందుకంటే నిజాన్ని నిర్భయంగా చెప్పనివ్వలేరు.
పాస్టర్ గిరి అంటే పాస్టర్ గిరి, మీరు దాదాగిరి అంటే దాదాగిరి, రౌడీగిరి అంటే రౌడీగిరి.
ఎందుకంటే అది బయటపడితే మీ వల్ల కాదు. ఇంకా మీ యొక్క మీ యొక్క పొట్టలు నిండవు, మీ యొక్క పొట్టలు నిండవు.
హోటల్ నిండడానికి మాకేం అవసరం లేదు.
అంతే మరి, అంతే మరి.
మాకేమో ఎంతో మంది త్యాగాలు చేసి వచ్చారండి.
ఇప్పుడు మీరు దశం భాగాల కోసమే కదా ఇట్లా వక్రీకరించి చెప్పేది, వక్రీకరించి చెప్పేది ఇందుకే కదా.
దశం భాగాలతో ఎవరు తింటారండి? ఇప్పుడు ఊర్లో ఉన్న ఊరుల్లో ఉన్న పాస్టర్లకి దశం భాగాలతో వాళ్ళ ఫ్యామిలీ నడుతాయా చెప్పండి?
ఇప్పుడు నేను ఇంత క్లియర్గా ఆన్సర్ చెప్తున్నా, మీరు అది వినడానికి సిద్ధంగా లేరు. మీరు అది వినడానికి సిద్ధంగా లేరు ఇప్పుడు.
ఫ్యామిలీ నడుతాయా? ఫ్యామిలీ నడుతా అనేక మంది రిజైన్ చేసి వస్తా ఉన్నారండి.
అదే ఇప్పుడు రిజల్ట్.
అనేక మంది బిజినెస్ వదిలి పెట్టుకొని వస్తా ఉన్నారు, అనేక మంది జాబ్స్ వదిలి పెట్టుకొని వస్తా ఉన్నారు.
అవును, ఇందులోనే కదా దిమ్మ తిరిగిపోయే ఆదాయం వచ్చుద్ది, దిమ్మ తిరిగిపోయే ఆదాయం వచ్చుద్ది అని చెప్పేసి కదా.
పాస్టర్ అంటే ఎక్కడ వస్తా ఉన్నాయి? ఒక సతీష్ కుమారే, ఒక శ్యామ్ కిషోరే, ఒక బెల్లంపల్లి ప్రవీణే, ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు కోటీశ్వర్లు. మిగతా పాస్టర్ల పరిస్థితి ఏంటి?
మరి అదే కదా మిగిలిన వాళ్ళ పాస్టర్లు అంటే వాళ్ళని చూసే కదా వీళ్ళందరూ వచ్చింది, వాళ్ళందరిని చూసే కదా మీరందరూ వచ్చింది.
మిగతా పాస్టర్ల పరిస్థితి ఏంటి? ఎక్కడ ఉన్నారు వాళ్ళు? వాళ్ళు ఎందుకు కష్టపడాల్సి వస్తుంది?
ఇప్పుడు ఇప్పుడు మీరే అన్నారు, ఇప్పుడు మీరే అన్నారు ఎంతో మంది పాస్టర్లు అది పాస్టర్లు అవ్వడానికి జాబులు వదిలేసి బిజినెస్లు వదిలేసి వస్తున్నారన్నారు.
ఎందుకు ఈ టెన్షను, ఈ బాధ ఎందుకు, ఈ గొడవలు ఎందుకు? తప్పు, మీరు మాట్లాడుతుందే తప్పు. యేసు ప్రభులకు వస్తే డబ్బులు వస్తాయని చెప్పి అనుకోవడం అది వందకి వంద శాతం తప్పది.
ఎందుకంటే ఇందులో వస్తున్నాయి కాబట్టి. మరి మీరు నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోవడమే మీ వల్ల కావట్లేదు ఇక్కడ.
అయితే ఇప్పుడు హిందూ విషయంలోకి పోతే డబ్బులు వస్తాయా? ఇస్తారా? డబ్బులు వస్తారా?
హిందూయిజంలో హిందూయిజంలో ఎవరైనా డబ్బుల కోసం చేస్తున్నారా?
డబ్బులు డబ్బులు ఇవ్వండి. డబ్బు డబ్బు వల్లనే ప్రతి ఒక్కడు పాస్టర్ అయిపోతా ఉన్నాడు, క్రిస్టియానిటీలోకి వస్తా ఉన్నారంటే నేను సవాల్ ఇసురుతా ఉన్నాను, పాస్టర్లకు ఒక్కొక్కరికి వంద కోట్లు లేదా పది కోట్లు, కోటి రూపాయలు, రెండు కోట్లు ఇవ్వండి, మీరు మతం మార్చండి అయిపోయి.
హిందూయిజంలో డబ్బుల కోసం చేస్తున్నారా ఎవరైనా? ధర్మాన్ని రక్షించాలి అని అనుకునే వాళ్ళే హిందూయిజంలో ఉన్నారు. అది మెయిన్ అక్కడ. బా పది కోట్లు వంద కోట్లు బా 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 బా
డబ్బు డబ్బు తక్కువ, క్రైస్తవుల కంటే హైందవుల దగ్గర డబ్బు ఎక్కువ ఉంది, క్రైస్తవుల కంటే ముస్లింల దగ్గర డబ్బు ఎక్కువ ఉంది. డబ్బు లేదా? మళ్ళీ మార్చండి. డబ్బు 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 ఉన్న డబ్బు ఉన్న సినిమా యాక్టరు వినండి, డబ్బు డబ్బు ఉన్న జయసుధ గారు హిందూ కాదా?
విశ్వాసుల కంటే కూడా పాస్టర్ల దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి, అది గుర్తుపెట్టుకోండి. విశ్వాసుల కంటే కూడా పాస్టర్ల దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయి.
ఆవిడ ఎందుకు క్రిస్టియన్లోకి వచ్చారు? సినిమాలు ఎందుకు పనిచేశారు? డబ్బు ఉన్న నగ్మా గారు, డబ్బు ఉన్న బాబు మోహన్ గారు, అలాగ అలాగ లెక్క పెట్టుకుపోతే ఎంతో మంది సినిమా యాక్టర్లు, ఎంతో మంది పొలిటీషియన్లు.
ఇప్పుడు నేను అదే చెప్తున్నానండి, మీరు వక్రీకరించి కొన్ని మాటలు చెప్పబట్టి వాళ్ళకి నిజాలు తెలుసుకోలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు, అందుకే వాళ్ళు వచ్చారు.
వాస్తవాలు వాస్తవాలు. మళ్ళీ మీరు బైబిల్ దగ్గర మీరు మీరేమో ఒకసారి ఈ మాట అంటారు, ఒకసారి ఈ మాట అంటారు.
మరి మీరు
డబ్బు కోసం వచ్చి క్రైస్తవులు చేరి అంటారు. డబ్బు ఉండేటోళ్ళేమో మళ్ళీ డబ్బు నిడిసబెట్టుకుని ఎందుకు వచ్చి వాళ్ళు క్రైస్తవులకు ఎందుకు వస్తా ఉన్నారు?
ట్రాపింగ్ ఉంటది కదా.
ఏం ట్రాపింగ్ అది?
ట్రాపింగ్ ట్రాపింగ్ అవును మరి ఇప్పుడు మీరు గాస్పెల్ గురించి చెప్పండి అంటే మీరు ఏం చెప్తారు?
ఏం ట్రాపింగ్ అది?
ఇప్పుడు గాస్పెల్ లోకి వచ్చేంత వరకు ఒక మాట చెప్తారు.
బ్రదర్ అనిల్ కుమార్ గారి ఇంటికి
నేను మీకు క్లియర్ గా కొన్ని వీడియోస్ వీడియో కూడా చూపించమంటే చూపిస్తా.
నేను బ్రదర్ అనిల్ కుమార్ వాళ్ళ అమ్మ నాన్న స్టిల్ ఇంకా హిందూస్ అండి, బ్రాహ్మణ్స్.
That is what
ఆయన ఎందుకు ఇంకా క్రిస్టియన్ గా ఉన్నాడు? ఆయన డబ్బు తక్కువ ఆయన బొట్టు పెట్టుకుంటే ఈ పార్టీకైనా సినిమా హీరో కాలేడా?
చెప్తున్నాను నేను అదే చెప్తున్నా.
బొట్టు పెట్టుకుంటే ఈ పార్టీకి రాజకీయ హీరో కాలేడా? ఆయన ఎందుకు ఇవన్నీ వద్దని చెప్పి ఎందుకు ఇంకా బైబిలే కావాలని బైబిల్ పట్టుకుని ఎందుకు తిరుగుతా ఉన్నాడు?
అలాంటి వాళ్ళు చాలా వాళ్ళు కూడా వాళ్ళని కూడా వీళ్ళలోనే లెక్క పెట్టుకోవచ్చు.
దేనికోసం అండి? పాస్టర్స్ డబ్బు కోసము
డబ్బు కోసం పనిచేసిన వాళ్ళు డబ్బు కోసం పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉన్నారు,
అలానే డబ్బు కోసం కాకుండా బైబిల్ కోసం పనిచేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
తప్పు బైబిల్ కోసం పనిచేసే వాళ్ళు వంద శాతము, క్రీస్తు కోసం నిలబడ్డారు వంద శాతము, అన్ని వదిలిపెట్టుకొని వచ్చి నిలబడ్డారు వంద శాతము.
అది.
శాస్త్రులు లేరా? పూజారులు లేరా? పంతులు లేరా? జఫనీ శాస్త్రి ఉన్నాడు పక్కన. జఫనీ శాస్త్రి కోసం ఎప్పుడైనా విన్నారా? ఆయన బ్రాహ్మణుడు అంటే మంత్రాలు నోరు తెస్తే ఖతర్నాక్ మంత్రాలు మాట్లాడతాడు ఆయన. ఎందుకు యేసు ప్రభువుని అంగీకరించి ఉన్నాడు?
కానీ ఇక్కడ ఖతర్నాక్ అబద్ధాలు చెప్తారు కదా.
వరంగల్లో ముస్తఫా అని చెప్పి ఒక పాస్టర్ గారు ఉన్నారు. Is a Muslim. Mustafa still అదే పేరు పెట్టుకుని ఉన్నాడు వరంగల్ ముస్తఫా గారు, నాకు తెలుసు, ముస్లిం.
మరి అలా చూసుకుంటే క్రిస్టియానిటీ నుంచి హిందువులకి మళ్ళీ ఎందుకు
ఎందుకు యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు? ఎందుకు పాస్టర్ అయ్యాడు? ఎందుకు పాస్టర్ అయ్యాడు?
ఎందుకు గర్వాపసులు ఎక్కువ అయ్యారు?
ఈ టాపిక్ కంప్లీట్ అయితే ఆ క్వశ్చన్ లోకి వెళ్ళిపోతాయి. ఇది క్లియర్ కాకుండా
ఇది గుర్తుపెట్టుకో, మరి ఈ క్వశ్చన్ గుర్తుపెట్టుకో,
ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తాను నేను. ఇప్పుడు ఆయన ముస్లింలో నుంచి ఎందుకు పాస్టర్ అయ్యాడు అంటా నేను. ఆయన ముస్లింజంలో ఏమైనా తక్కువ చేశారా? లేకుంటే ఆయన ఏమైనా డబ్బు తక్కువ అయిందా? ఆయన ఇంజనీరింగ్, ఇప్పుడు నేను మొన్న ఒక షాద్నగర్ ఒక మీటింగ్కి వెళ్ళానండి. Is a civil engineer. Civil civil engineer అయిన పాస్టర్ గారు నన్ను పిలిచారు వాక్యం చెప్పడానికి. షాద్ నగర్లో వెళ్ళి ఆ విక్రమ్ అన్న చర్చిలో నేను వాక్యం చెప్పొచ్చా. ఏంటి పరిస్థితి అంటే ఇరవై ఇరవై మంది ముప్పై ఇరవై మంది దాటి లేరండి సంఘస్థులు, ఇరవై మంది దాటి లేరు. బట్ ఆయన ఆయన పరిస్థితి ఏంటి బ్యాక్గ్రౌండ్ అంటే is civil engineer. ఇక్కడ SR Nagar civil engineer. Job resign చేసి పల్లెటూరు షాదీ నగర్లో పోయి ఒక అడవిలో ఎక్కడో పోయి ఒక చిన్న రేకులు వేసుకొని నడిపించుకోవాల్సిన అవసరం ఏం పట్టింది? డబ్బు ఎంత? రెండు లక్షలు రెండున్నర లక్షల సాలరీ ఉండేది ఆయనకి. మళ్ళీ నాకు వచ్చి నేను దుబాయ్లో ఉన్నప్పుడు ఫ్లైట్ ఆఫీసర్ నాకు మూడు లక్షల సాలరీ ఉండేది. నాకు ఫ్లైట్ టికెట్స్ ఎనిమిది దేశాలు తిరిగానండి, నాకేం తక్కువ అని చెప్పి మా సినిమా బ్యాక్గ్రౌండ్ ఉంది, నేను సినిమాలో పోంటే సినిమాలోకి పోలేనా నేను? ఈ సినిమాలు తీయాల్సిన అవసరం నాకేం పట్టిందండి? మా నాన్నగారు సినిమా హీరో అండి, మూడు సినిమాలు తీశాడు మా నాన్నగారు. బయటికి రాలేదు కానీ కొన్ని రీజన్స్ బట్టి మూడు సినిమాలు తీశాడు. కరాటే మాస్టర్ అయినా పది స్కూల్లో ఉండేవి మాకు. దాని తర్వాత ఆర్ఎస్ఎస్ కి ట్రైనింగ్ ఇచ్చేవాడు. అవన్నీ వదిలిపెట్టుకొని వచ్చి ఆయన ఈరోజు సేవ చేస్తా ఉన్నారు. మీరు ఎట్లా అంటారండి? ఎలా అంటారు మీరు పాస్టర్ల డబ్బుల కోసం చేస్తా ఉన్నారు? డబ్బే వద్దనుకొని, సినిమా ఇండస్ట్రీ వద్దనుకొని, నేను కూడా నాకు డబ్బు వద్దనుకో మూడు లక్షల శాలరీ పెట్టుకొని వచ్చి పల్లెటూరులో ఈరోజు నేను సేవ చేస్తా ఉన్నాను. డబ్బు వద్దనుకొని గుడివాడలో సేవ చేస్తా ఉన్నానండి.
మీరు ఎక్కడ చేస్తున్నారు? ఎక్కడ? గుడివాడ.
గుడివాడ, విజయవాడ దగ్గరలో గుడివాడ అనే ప్రాంతం ఉండి గుడివాడ దగ్గరలో ఒక చిన్న పల్లెటూరు ఎలమర్లో నేను సేవ చేస్తా ఉన్నాను. డబ్బే వద్ద వద్దనుకోనండి.
ఇది పగడబందిగా అవాస్తవము, తప్పుడు మాటనే. పాస్టర్లు డబ్బు కోసం పాస్టర్ గిరి చేస్తారు అనేది, పాస్టర్లను వాడు సాక్రిఫైస్ చేస్తేనే వాడు పాస్టర్ గిరి చేయగలుగుతాడు. వాడు మనసును, ఈ ఆలోచనను, కుటుంబాన్ని, వాడుకున్న సమస్త త్యాగం చేయగలుగుతాడు, అతను పాస్టర్ అవ్వగలుగుతాడు. ఎంతమందిని చూసుకోవాలని, ఒక భార్యని ఒక కుటుంబాన్ని, వినండి, ఒక భార్యని ఒక కుటుంబాన్ని ఏలాలంటే మన వల్ల అవుతుందా?
అంటే మీరు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు, నేను ఒక క్వశ్చన్ వేస్తా మరి.
మగవాళ్ళకి తెలుస్తుంది కుటుంబము, పిల్లలు, ఆ రెస్పాన్సిబిలిటీస్, ఆ సాక్రిఫైసెస్ నువ్వు ఎదుర్కోవాలంటే, భార్య ఇవన్నీ చూడాలంటే ఒక ఒక మనిషిగా నువ్వు, ఒక మగవాడిగా నువ్వు చాలా ఇబ్బంది. అట్లాంటి పాస్టర్ అంటే చర్చికి వచ్చే వంద కుటుంబాలు అంటే వంద కుటుంబాలు తన సొంత సొంత కుటుంబాలే అవుతాయి. ఆ కుటుంబాలు మేబీ అన్నకి అన్న అమ్మకి నాన్నకి చెప్పుకుంటారేమో నాకు తెలియదు, కానీ పాస్టర్ గారికి అయితే ఖచ్చితంగా వచ్చి ప్రతి బాధ చెప్పుకుంటారు. Is a head of the church. ఎన్ని సాక్రిఫైసులు, ఎన్ని సాక్రిఫైసులు.
మీరు హెడ్ ఆఫ్ the church అని చెప్పి దశం భాగం తీసుకోకుండా ఉన్నారా?
దశం భాగం అనేది బైబిల్ రాసింది మిత్రమా.
తీసేయాల్సింది మరి మీరు
తీసేసి తీసేసే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. తీసే మందిరంలో ఆహారం, వినండి ఈ వాక్యం వినండి, మందిరంలో ఆహారం ఉండునట్లు మీ పదో భాగంలోకి అంతా తీసుకొచ్చి పెట్టుడు బట్టి నేను ఆకాశ తొమ్మిది తెరిచి పట్టరాని విస్తారమైన దీవెనల ఆశీర్వాదాన్ని కుమ్మరించేదని ఇదే సైన్యములకు అధిపతి యెహోవా చెబుతున్న మాట ఇది.
తీసేసేయండి.
ఎవరి కోసం చెప్తున్న మాట ఇది?
ఎందుకు చెప్పారు? ఓల్డ్ టెస్ట్మెంటా న్యూ టెస్ట్మెంటా?
మీరు దశం భాగం ఇవుడు బట్టి, యెహోవా అనేది మీకు ఓల్డ్ టెస్ట్మెంట్ లో కనబడుతుంది. యెహోవా అన్నమాట మళ్ళీ మీకు న్యూ టెస్ట్మెంట్ లో కనిపించదు. న్యూ టెస్ట్మెంట్ లో యేసు ప్రభు పేరు కనబడుతుంది. ఒకవేళ మీరు ఆ ఓల్డ్ టెస్ట్మెంట్ అయితే యేసు ప్రభు పేరు డైరెక్ట్ గా కనబడదు, కానీ ఇండైరెక్ట్ గా మనం వెతుక్కుంటూ పోతా రీసెర్చ్ చేస్తే చాలాకి పైన యేసు ప్రభు పేరు అక్కడ ఇండైరెక్ట్ మనకు కనబడుతూ ఉంటాయి. నెంబర్ వన్, యేసు ప్రభు కాకుండా యెహోవా చెప్తున్న మాట ఏంటంటే, మీరు పదో భాగాన్ని ఇవుడు బట్టి ఆకాశ వాకెట్లు తెరిచి నేను మీకు పట్టరాని విస్తారమైన దీవెనలు కుమ్మరించాను. This is for the blessing of his own. తన సొంత బ్లెస్సింగ్ ని బట్టి తాను దశం భాగం ఇవ్వాలని ఒక కమాండ్మెంట్ ఉంది. ఇదేదో పాస్టర్ బతకడం కాదు. ఇన్ the same time ఆహారము, పాస్టర్ గారు కూడా నడవాలిగా, ఎట్లా నడుస్తుంది? ఇప్పుడు ఆ దశం భాగాలతో నేను కోట్లు కోట్లు సంపాదిస్తా ఉన్నా, that is different topic మిత్రమా.
అవునండి, ఆ దశం భాగాలతో కార్లు కొనుక్కోవాలి, ఇల్లు కొను, అదే ఎంతవరకు మనకు మన వరకు వచ్చేసరికి అది డిఫరెంట్ వెళ్ళిపోద్ది.
ఆ దశం భా మీరు అన్నది అది ఖచ్చి అది ఖచ్చితంగా ఎవరికి ఆపోదించబడుతుంది అంటే అది కూడా నేను పేర్లు చెప్తాను.
అది
నేనేం భయపడి radha manohar das లాగా ఆయన ఇంట్లో ఉన్న చెత్తను దాచిపెట్టుకున్న వ్యక్తిగా నా ఇంట్లో ఉన్న చెత్తను నేను తీసి బయట వేస్తాను. మీరు చూస్తా ఉంటే సతీష్ కుమార్ కోసం నేను ఎన్నోసార్లు మాట్లాడుతూ ఉన్నాను. దశం భాగం అంటే ఏ దశం భాగాలు పేర్లు చెప్పి ఈరోజు సతీష్ కుమార్ కోట్లు కోట్లు వందల కోట్లు సంపాదించిన వాస్తవం కాదని చెప్పి అంటారు. ఆ వంద కోట్లు కోట్లలో తీసుకోపోయి రియల్ ఎస్టేట్ చేస్తున్న మాట వాస్తవం కాదని చెప్పి అంటా ఉన్నాను. సతీష్ కుమార్ గారి కోసం మనం చూస్తూ ఉంటే రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ చేయడం కానీ, దాని తర్వాత మనం చూస్తూ ఉంటే రీసెంట్గా నాకు ఒక వ్యక్తి చెప్తా ఉన్నాడు, నిన్నే మీ స్టూడియోలో కూడా కూడా చూస్తా ఉన్నా, అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి. ఒక రూమ్ ఉందా, రూమ్ లోకి తీసుకెళ్ళి ప్రతి ఒక్కరు లోపల స్క్రూ అప్ చేస్తా ఉన్నారు, టైట్ అప్ చేస్తా ఉన్నారు, ఫామ్లు ఇస్తా ఉన్నారు. ఆ ఫాములో ఎంతెంత ఇస్తారని చెప్పి సతీష్ కుమార్ గారు సతీష్ కుమార్ గారు బ్యాచ్ టైట్ చేయట్లేదా? ఇది దండ.
వందకి వంద పర్సెంట్ సతీష్ కుమార్ గారు చేస్తుంది దందానే. దేవుని పేరట దందా చేస్తా ఉన్నాడు. బైబిల్ ఈ విధంగా చెప్పుకోలేదు. బైబిల్ గ్రంథం పొట్టి జక్కర అయిన ఒక వ్యక్తి ఉంటే యేసు ప్రభు అంటాడు, సుంకరి అయిన పొట్టి జక్కర is a tax collector. ఆయన అంటాడు, నీవు ఎవరెవరి దగ్గర అయితే అన్యాయంగా దోచుకొనినో వాళ్ళందరికీ చేసిరా అంటే అందరికీ క్లియర్ చేసి పొట్టి జక్కరి రావడం బట్టి యేసు ప్రభు వారు ఆయన్ని అంగీకరించాడు. దేవుడు ఎప్పుడు కూడా డబ్బు కోసము ఆయన మబ్బు చూపెట్టలేదు. కానీ సతీష్ కుమార్ గారు డబ్బు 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 అంటా ఉన్నాడు. పెళ్ళిళ్ళు అయితే పెళ్ళిళ్ళకి కానుకలు పంపుతాడు, బర్త్డేలు అయితే బర్త్డేలకి కేకులు పంపుతాడు, సమా ఎవరైనా చనిపోతే పెట్టెలు పంపిస్తాడు. This is all marketing tricks కాదని చెప్పి అంటాడు. మీరు అన్నదాలో హండ్రెడ్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం, కానీ అందరికీ కాదు. ఈ ఒక్కరు చేసే బట్టి చూడండి, ఈరోజు మీరు కూడా మాట్లాడుతున్నారు అందరు ఇదే రకం, అందరిలాగా కానే కాదు. మనుషులైన వారు తప్పులు చేస్తారండి. బైబిల్లో కూడా మనుషులైన వారు తప్పులు చేస్తా ఉన్నారు. నేను సమాజానికి హైందవ మిత్రులకు చెప్పేది ఏంటంటే, బైబిల్ గ్రంథం అనేది పరిశుద్ధ గ్రంథము, దీనిలో బూతులు తప్పులు ఎక్కడ లేవు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల నుంచి యేసు ప్రభు వారు ఛాలెంజ్ ఇస్తూనే ఉన్నారు, నాలో ఎవరు ఎవరైనా పాపము చూపించగలుగుతాడని. ఇప్పటిదాకా ఎవరు కూడా పాపం చూపించలేకపోతా ఉన్నాడు. ప్రతి ఒక్కరు బురద జల్లుతూనే ఉన్నాడు, బుక్కులు రాస్తూనే ఉన్నాడు, సినిమాలు తీస్తూనే ఉన్నాడు. క్రైస్తవుని ఎవడు ఆపలేకపోతా ఉన్నాడు, ఆపలేరరు.
అంటే ఇప్పుడు మీరు అంటున్నారు ఎవ్వరు చూపించలేకపోయారు ఆయన మీద పాపం అనేసి అంటున్నారు. అందుకే కదా ఆయన సంబంధించిన బుక్స్ అనేది కూడా కని కనిపించకుండా కనిపించకుండా చేశారు.
ఏం బుక్స్ ఈ కాలంలో రాస్తా ఉన్నారండి? బుక్స్ ఏం బుక్స్ రాస్తా ఉన్నారు?
ఈ కాలం ఉంది కదండి, అప్పట్లో ఉండంచే
యేసు ప్రభు కాశ్మీర్ వచ్చాడు, యేసు ప్రభు పెళ్లి చేసుకున్నాడు, ఇవే కదా బుక్స్. నువ్వు నువ్వు ఓర్వలేక నీ వల్ల ఒక నువ్వు బురద జల్లుతా ఉన్నావు తప్ప బైబిల్ ఎక్కడ రాసిందా యేసు ప్రభు ఇండియాకు వచ్చాడని చెప్పి, యేసు ప్రభు వివాహం చేసుకున్నాడని చెప్పి ఎక్కడైనా బైబిల్లో రాస్తుందా? నేను అందుకే అంటా ఉన్నాను, మనుషుల వైపు చూడటం కాదు, బైబిల్ని చూడండి.
అందులో ఉండాల్సిన వర్డ్స్ తీశారు కదా అని చెప్తున్నా.
పాస్టర్ల వైపు చూడటం కాదు, బైబిల్ని చదవండి అని చెప్పి అంటాను నేను. నేను హైందవ సోదరులకు కూడా మరో మరొక్కసారి విన్నపించుకునేది ఏంటంటే, శివపురాణాలు కానీ లేకుంటే రామాయణాలు కానీ లేకుంటే వేదాలు కానీ ఏమున్నాయో ఒకసారి చదివితే సబ్జెక్ట్ ఏ ఏది పరిశుద్ధ గ్రంథము అది నువ్వు చదువుతా ఉంటే, బైబిల్ గ్రంథం ఏమంటది తెలుసా? ఒక మాట, బైబిల్ గ్రంథాన్ని చదువుతా ఉంటే నీలో ఉన్న తప్పులే చూపెడుతుందంట. నువ్వు చదివే గ్రంథాలు వారిలో ఉన్న తప్పులు చూపెడుతుంది. This is the greatness of Jesus Christ. ఇది this is the greatness of Bible. ప్రపంచ యావత్తును చూస్తూ ఉంటే క్రిస్టియానిటీ పెరిగిపోతుంది, ఎక్కడ కూడా తగ్గేదే లేదు. ఎక్కడ తగ్గినట్టు చూపెట్టండి. నువ్వు ఏదో నువ్వు సొంతగా సెన్సెస్ పెట్టుకోవడం తప్ప అక్కడ జరిగింది ఇక్కడ జరిగింది అని చెప్పి అంటున్నామే తప్ప క్రిస్టియానిటీ ఎక్కడ తగ్గుతా ఉందని, క్రిస్టియానిటీ పెరుగుతూనే ఉంది. ప్రపంచం మొత్తం క్రైస్తవులు ఎక్కువ కనబడతా ఉంటారు మనకి.
గర్వాప్స వచ్చిన వాళ్ళు ఎవరు లేరంటారా?
గర్వాపసి వాళ్ళ నా నా ఒక్క కనుదృష్టిలోకి ఇప్పటిదాకా గర్వాపసి అని అంటే క్రైస్తవులకి హిందూ ధర్మంలోకి వెళ్ళి క్రైస్తవ ధర్మంలోకి రావడమే గర్వాపసి అంటా నేను.
వచ్చిన వాళ్ళు ఎవరు లేరంటారా?
Nice covering.
క్రైస్తవులలోకి వెళ్ళి హిందుత్వంలో కూడా గర్వాపసి కాదు, హిందూయిజంలోకి వెళ్ళి ముస్లిమిజంలోకి వెళ్ళి క్రైస్తవంలోకి రావడం that is real గర్వాపసి. ప్రతి మానవుడు పుట్టుకనే ఈ రిలీజనే, ప్రతి మానవుడు క్రైస్తవుడే, ప్రతి మానవుడు యెహోవా సృష్టి, యెహోవా యేసు ప్రభు పరిశుద్ధాత్ముడు ముగ్గురు ఒక్కలే. వాళ్ళ చేతనే మనుషులు తయారు చేయబడ్డారు. క్రైస్తవుడు అంటే క్రీస్తును వెంబడించే వాడిని క్రైస్తవుడు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. సో యెహోవా యేసు ప్రభు ఇద్దరే అంటే ఆ కాలంలో యెహోవాను కూడా అనుసరించేవారు.
అదే
అనుసరించే వాడిని మనం ఏమంటాము? ఈ కాలంలో మనం చూస్తే యెహోవా యేసు ప్రభు ఒకలేగా. యెహోవాను అనుసరించినట్టు యేసు ప్రభును అనుసరించినట్టు కాదా? మళ్ళీ వాళ్ళు క్రైస్తవులు కాదా అంటా నేను పాత నిబంధనలో.
అదే ఇప్పుడు పాస్టర్లు అనుసరించే వాళ్ళు గొర్రెలు అనమాట, అంతే కదా?
పాస్టర్లు అనుసరించేవారు గొర్రెలు కాదు, యేసు ప్రభును అనుసరించేవాడు గొర్రెలు. పాస్టర్ కూడా గొర్రెనే బైబిల్ ప్రకారంగా అండి.
అందుకే
ఇప్పుడు నేను అర్థం చేసుకున్నా, మీరు అన్న మీరు మీరు చక్కటి మాట గొర్రె అనే మాట చక్కగా అన్నారు.
ఏది తోడేళ్ళు తోడేలు చర్మం కప్పుకున్న గొర్రెలు లేకపోతే గొర్రె చర్మం కప్పుకున్న తోడేలా?
ఇప్పుడు ఇప్పుడు మా తమ్ముడు ఉన్నాడు,
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు లేదండి, ఇప్పుడు ఏంటంటే ఇక్కడ గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళు ఉన్నాయా లేకపోతే తోడేలు చర్మం కప్పుకున్న గొర్రెలు ఉన్నాయా ఇప్పుడు ఇక్కడ?
ఇప్పుడు ఒక్క నిమిషం అండి, ఇప్పుడు మా తమ్ముడు గొర్రె చర్మం కప్పుకున్న తోడేలు అనేకమైన ఉన్నాయి. అందుకే అంటా ఉన్నాడు, పాస్టర్లను చూసి క్రిస్టియానిటీ ఇంత అని చెప్పి అనుకుంటా తప్పు. బైబిల్ ఏం చెప్తా ఉంది? రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయండి. మీరు లైసెన్స్కి వెళ్ళేటప్పుడు వినండి, లైసెన్స్కి వెళ్ళేటప్పుడు ఎగ్జామ్ రాస్తారు, బాగానే పాస్ అవుతారు.
అసలు మీరు ఈ కాలంలో దర్శనాలు నమ్ముతారు నమ్మరా?
పాస్ అయిన తర్వాత మీరు రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఎగ్జామ్ ఏం చెప్తా ఉంది, బుక్ ఏం చెప్తా ఉంది, థియరీ ఏం చెప్తా ఉంది. థియరీ ప్రాక్టికల్గా వెళ్ళినప్పుడు బాబు రెడ్ లైట్ పడ్డప్పుడు నువ్వు ఆగాలరా నాయనా, పోలీసు వాళ్ళు ఆపినప్పుడు ఖచ్చితంగా ఆగాలి. ఆగుతారా? రెడ్ లైట్ బండ మనం దూసుకొని పోతా ఉంటారు. బైబిల్లో ఒక థియరీ ఉంది, ప్రాక్టికల్గా వచ్చినప్పుడు వాడు దా లైన్ దాటేస్తా ఉంటే బైబిల్ తప్ప పాస్టర్ గారు తప్ప. నేను అబ్వియస్లీ పాస్టర్ గారిదే తప్పు, మనిషిదే తప్పు అని చెప్పి అంటాను నేను. మరొక మాట, మీరు గొర్రె అని చెప్పి అన్నందుకు ఈ మాట నేను ఖచ్చితంగా నేను తీయాలి, ఎందుకంటే ఈ విషయం ప్రతి ఒక్కరికి అర్థం కాదు. నా ఇంట్లో తమ్ముడు ఉంటాడు, లేదా నా భార్య ఉంటుంది, లేదా ఇంకో ఎవరో ఉంటారు. వాడిని నేను అరే అని పిలుస్తాను. నేను ఎవరిని? నా తమ్ముడిని. ఆ స్వేచ్ఛ ఉందండి, నా ఇంటి వాడిని అరే అని పిలుస్తాను. ఈరోజు మీరు నాగేంద్ర గారు ఉన్నారు, నేను నాగేంద్ర గారు అంటే నా రెస్పెక్ట్. ఎరా నాగేంద్ర అని అంటే బాగుంటుందా? తప్పుగా అనుకోకండి మాట. అంటే బాగుంటుందా? అనగలుగుతానా? అనొచ్చా? అది కరెక్టేనా? మీరు చెప్పండి.
మీ విజ్ఞతకు ఉంటుంది అది.
నా భార్య ఉందండి, లేదు మీ భార్య ఉంది. ప్రతి ఒక్కరి ఇంట్లో పెళ్ళిళ్ళైన వారికి మిస్సెస్ ఉంటారు. మిస్సెస్ని ఏమని పిలుస్తారు? ఒక్కొక్కరు ఒక రకంగా పిలుస్తారు. బుజ్జి అంటారు, నానా అంటారు, బంగారం అంటారు, ఒసే అంటారు, ఏవే అంటారు, పోవే అంటారు. అనా కదా. బయట పోతున్న ఆడవారిని ఒసే అన్నాను అనుకోండి నేను, ఏమవుద్దండి?
చెప్పు తిరిగిపోతుంది,
ఏమవుద్ది? ఏమైంది రావే అన్నాను అని అనాలా?
ఫుల్ రా ఫుల్ రాలిపోతాయి.
లేకుంటే ఏమండి ఎక్స్క్యూజ్ మీ మేడం గారు అనాలా? ఏమనాలి నేను? నా బైబిల్ ప్రకారంగా నా యేసు ప్రభు వారు నన్ను గొర్రె అని చెప్పి పిలిచాడు, అది నేను యాక్సెప్ట్ చేస్తా. ఆయన నా తండ్రి కాబట్టి, ఆయన కాపరి కాబట్టి, ఆయన కాపరి, నేను గొర్రెలం అని చెప్పి ఒక సంబోధనలో ఆయన అన్నాడు. నన్ను గొర్రె అంటే క్రైస్తవులుగా నేను అంగీకరిస్తాను. ఎప్పుడు నా యేసు ప్రభు వారు పిలిస్తే, మా దైవ సేవకులు పిలిస్తే, మా కమ్యూనిటీ, నా కుటుంబం కాబట్టి గొర్రె అన్నా, మేక అన్నా, బర్రె అన్నా, పంది అన్నా మేము అనుసరిస్తాం. ఈడెవరండి బయటికి వెళ్ళి వచ్చిన గొర్రె అని చెప్పండి నాకు? radha manohar das ఇంకోడో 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 వచ్చి గొర్రె అని చెప్పంటే అది ఎట్లా అవుతుంది అని చెప్పి అంటున్నాను. అది మర్యాదేనా?
ఇప్పుడు నువ్వు ఆవు నా తల్లి అని చెప్పి అంటావు, నేను ఆవు ఆవు పుత్రుడు అని పిలవాలా, బర్రె పుత్రుడు అని పిలవాలా, జంతు పుత్రుడు అని పిలవాలా, ఏమని పిలవాలి నేను? లేదా ఆవు ఉచ్చ తాగేవాడు అని పిలవాలా? ఏ రకంగా పిలవాలి నేను? చెప్పండి సార్, ఏ రకంగా పిలవాలి నేను? ఇదే కరెక్టేనా? జ్ఞానం ఉంది మాట్లాడుతున్నా, జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నా radha manohar das గారు అని చెప్పి నేను అంటా ఉన్నాను.
ఇప్పుడు హిందువులు ఆవుని కొలిచేటువంటి విధానాన్ని వాళ్ళు చెప్పారు.
ఎప్పుడైనా క్రైస్తవులు అన్నారు అలాగా?
ఇప్పుడు క్రైస్తవులు క్రైస్తవులు వాళ్ళంతటా వాళ్ళే మేము గొర్రెలం, నేను నీ గొర్రెని అని చెప్పేసి పాటలు మరి పాడుకుంటున్నారు కదండి.
అరే ఆవు పుత్రుడు అని చెప్పి పిలిచాడు ఎప్పుడైనా? నా క్రిస్టియన్ నా కుటుంబములో నా అందుకే ఎగ్జాంపుల్, నా కుటుంబం వారు నన్ను పిలిస్తే, నా కుటుంబం వారు నన్ను పిలిస్తే, నా కుటుంబం పోవే ఏవే అని అంటే మొగుడు పిలిస్తే పడుతుంది భార్య, ఏరా పోరా అని చెప్పి నాన్న పిలిచినా తమ్ముడు పిలిచినా పడతాడు అన్న కానీ తమ్ముడు కానీ, చెల్లె పిలిచినా అక్క పిలిచినా పడతారు.
మిమ్మల్ని మీరు తగ్గించుకుని ఎందుకు మీరు ఉంటున్నారని ఆ క్వశ్చన్.
కుటుంబము పిలిస్తే పడతారండి, బయట వచ్చి పిలిస్తే ఆగుద్దా సబ్జెక్టు? మళ్ళీ ఈయన బయటోడా లోపడోడా? నువ్వు కూడా క్రైస్తవంలోకి రా, బాప్తీసం తీసుకో, సిలువ వేసుకో మెడలో, అవన్నీ తీసి అప్పుడు నువ్వు నన్ను గొర్రె అని పిలువు, అప్పుడు నేను ఒప్పుకుంటా.
ఆయన అదే అంటున్నారు. అప్పుడు ఆయన అదే ఆయన అదే చెప్తున్నారు. radha manohar das గారి పేరు తీశారు కాబట్టి నేను మీతో అంటున్నా.
ఆ ఆ
ఇప్పుడు radha manohar das గారు ఒక మాట అంటున్నారు, నీకు దమ్ముంటే నువ్వు అసలు నిజమైన క్రైస్తవుడు అయితే నన్ను బాప్టిజం నాకు బాప్టిజం ఇవ్వు అంటున్నారు ఆయన.
ఆయన నరకానికి పోతా అంటే నేనెందుకు ఇస్తా బాప్టిజము? నేను పేడ తింటా అంటే నేనేం అన్నా నేను బిర్యానీ పెడుతున్నా, లే లే నేను పేడనే తింటా అంటే తిను అని చెప్పి అంటాం పేడ. నేను నేనెవరు ఆపడానికి? గుర్రాన్ని చెరువు దాకా తీసుకెళ్తానండి నేను, నీళ్ళు తాగే పూచెవరిది? ఇదే నిజమైన మార్గం అని నేను చెప్తాను, దీనిలో సత్యం ఉందని నేను చెప్తాను, దీనిలో యథార్థం ఉందని నేను చెప్తాను. ఏ పాపము లేని ప్రపంచంలో మనుషుడు దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే అది యేసుక్రీస్తు వారు మాత్రమే అని చెప్తాను నేను. నువ్వు చూపెట్టు నాకు. యేసు వారు భూలోకానికి వచ్చింది ఎందుకండి? పెళ్లిళ్ళు చేసుకోవడానిక, రాజస్థాపనలు చేసుకోవడానిక, ఏలడానిక? ఆయన ఏమంటా ఉన్నాడు? నేను వచ్చింది నేను ఇక్కడికి I have come as a servant అని చెప్పి అంటాడు. టు సర్వ్ you. నేను పరిచర్య చేపించుకోవడానికి రాలేదు, కానీ నేను పరిచర్య చేయడానికి వచ్చానని చెప్పి అంటా ఉన్నాడు. పరిచర్య చేయడానికి వచ్చానండి యేసు ప్రభు వారు. తన్ను తాను తగ్గించి, సరైన దేవుడు కాదని చెప్పి పక్కన పెడదాం కొద్దిసేపు. ఒక మనిషిగా కూడా అందరి మనుషుల్లో ప్రపంచంలో ఇప్పటిదాకా ఉన్న ఏ గొప్ప వ్యక్తి అయినా కానీ ఆయన ముందు సాటి రాడండి. వాస్తవం ఒప్పుకుంటారా కాదా? సరే, it's a fiction అని చెప్పి అనుకుందాము, it's a story అని చెప్ప. ఆ స్టోరీలో అంత గొప్ప క్యారెక్టర్ ఎక్కడైనా నాకు చూపెట్టగలుగుతారా? నిజమైన హిస్టరీలో అయినా గొప్ప గొప్ప పేర్లు గాంచిన వాళ్ళ చరిత్రలో అయినా ఆ మనిషితో పోల్చగలుగుతారా? ఒక స్టోరీగా అయినా నీకు కామన్ సెన్స్ ఉండి కొన్ని కింకిత జ్ఞానం ఉన్నా కూడా నువ్వు ఒక స్టోరీ అనుకో, స్టోరీ అయినా కానీ you respect him. నేను ఒక స్టోరీ అంటాను, ఇప్పుడు రామాయణము స్టోరీ అని చెప్పి అంటాను. రాముడు దేవుడికి లేదా ఈ స్టోరీలో స్టోరీ అనుకుందాం, ఎవరి మనోభావాలతో పని లేదు ఇక్కడ, అందుకే స్టోరీ అంట. ఇది స్టోరీయే, యేసు ప్రభు వారిది స్టోరీయే. రాముడు అనే ఒక ఫిక్షన్ క్యారెక్టర్, యేసు ప్రభు అనే ఒక ఫిక్షన్ క్యారెక్టర్. ఈ రెండు క్యారెక్టర్స్లో ఏ క్యారెక్టర్ గ్రేట్? మనిషిగా అంటా ఉన్నాను, దేవుడితో పని లేదు, మనిషిగా అంటా ఉన్నాను. ఈ స్టోరీలో గర్భముతో ఉన్న సీతమ్మ దేవిని అరణ్యములకు పంపడము, ఈ స్టోరీలో చనిపోతా ఉంటే ముప్పై మూడు సంవత్సరాలకే చనిపోతా ఉంటే తన తల్లి కింద ఉంటే యోహానును పిలిచి నా ఈ తల్లి ఇప్పటి నుంచి నా తల్లిగా నీ తల్లి అని చెప్పి తల్లిని అప్పచెప్పడము ఏ క్యారెక్టర్ గొప్పదండి? నేను పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, పరిచర్య చేయడానికి వచ్చినని శిష్యుల కాళ్ళు కడిగాడండి. ఏ క్యారెక్టర్ గొప్పదంటారు? దేవుళ్ళ విషయం వదిలే వదిలేద్దాం కొద్దిసేపు. ఈ రెండు స్టోరీస్లో ఏ క్యారెక్టర్ గొప్పదంట నేను? ఏ క్యారెక్టర్ గొప్పది మీరు చెప్పండి. ఏ క్యారెక్టరు కరెక్ట్గా అనిపిస్తుంది? ఈయన పెళ్ళిళ్ళు చేసుకోలేదు, రాజ్యస్థాపన చేయలేదు, ఎందుకు రా వచ్చాడు, ఏం చేయడానికి వచ్చాడు అంటే ఆయన చెప్తున్న మాట ఏంటి?
ఇప్పుడు మీరు అదే స్టోరీ గురించి మాట్లాడుతున్నారు కదా,
ప్రతి మానవుడు స్టోరీగానే మాట్లాడదాం, ప్రతి మానవుడు పాప పాపము చేస్తున్నాడు, ఆ పాపం నుంచి విమోచించడానికి వచ్చాను అన్నాడే తప్ప నేను పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, రాజస్థాపన చేసుకోవడానికి, డబ్బు సంపాదించుకోవడానికి వచ్చానని చెప్పన్నాడా?
స్టోరీగానే మాట్లాడుతున్నారు.
ఆయన ప్యూరీ చెప్పేది ఎందుకు వచ్చాను రా అంటే ప్రతి మానవుడు పుట్టుకతోనే పాపులు, ఈ పాపం నుంచి విమోచించబడాలంటే మనుషుని యొక్క రక్తం చిందించబడాలి. ఏ మనుషుని అంటే దైవ మనుషుడు, దైవ రూపమైన దేవుడే మనిషిగా వచ్చాడు కాబట్టి నేను కారుస్తే తప్ప ఇవనికి రాదు. This is the concept అండి. ఆయన చేసిన తప్పేంటి, ఆయన చేసిన పాపం ఏంటి, యేసు ప్రభువును వ్యతిరేకించడానికి ఆయనలో ఉన్నదేంటి అని అంటా ఉన్నా నేను. మీకు అర్థమవుతుందా? ఆయనలో ఏముందని చెప్పి తక్కువ చేయడానికి, తృణీకరించడానికి radha manohar das గారిని అడుగుతా ఉన్నా, పెద్ద మనిషిని. యేసు ప్రభు ఒక ఫిక్షన్ స్టోరీ అనుకోవా కొద్దిసేపు, ఎంత గొప్ప క్యారెక్టర్ కనబడతా ఉంది. ఎవరైనా చంపాడా, ఎవరికైనా హాని చేశాడా? ఆయన ఆయన మాటల్లో ఏం కనబడతా ఉంది? ప్రేమనే కనబడతా ఉంది కదా, మనుషుల్ని ప్రేమించినట్టే కనబడతా ఉంది కదా. ఆయన చెప్పేది ఏంటి? నేను నీ కోసం వచ్చి ఉన్నాను, నువ్వు బాగుపడాలని చెప్పి వచ్చి ఉన్నాను, నువ్వు పరలోకానికి పోవాలని చెప్పి వచ్చి ఉన్నాను, నువ్వు నశించిపోదని చెప్పి నేను వచ్చి ఉన్నాను, నేను పరలోకంలో చేర్చాలని వచ్చి ఉన్నాను. ఇదే కదా ఆయన చెప్తా ఉన్నది. radha manohar das ఒక్కడే కాదండి, karunakar sugguna కానీ, lalith kumar కానీ, అమరా ప్రసాద్ కానీ, ఇంకా ఎవరైనా కానీ, ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ కానీ, ఆయన ఆయన క్యారెక్టర్లో ఎక్కడ అయినా పాపము కానీ తప్పు కానీ కనబడ్డదా?
అంటే ఇప్పుడు వీళ్ళందరూ కూడా వ్యతిరేకించేది ఒకటి ఉందండి,
దేనికోసం వ్యతిరేకిస్తా ఉన్నారు?
యేసు ప్రభు పుట్టుకే మెయిన్.
బైబిల్లో ఎక్కడ లేదుగా. నువ్వు ఊహించుకుంటే బురద చల్లే పనే కదా. బైబిల్లో నువ్వు ప్రూవ్ చేయ యేసు ప్రభు పాపి అని చెప్పి. అందుకే కన్యక అన్నాడు కదా, రేపన్నాడు ఇట్లాంటి ఇలాంటి మనుషులు వస్తారు, ఇలాంటి ప్రశ్నలు వస్తాయి, ఇలాంటి డౌట్లు వస్తాయని చెప్పి కన్యక అని చెప్పి రాస్తుంది బైబిల్లో.
సరే, నేను ఒక మాట అడుగుతానండి. సరే, నేను ఒక మాట అడుగుతాను, నేను ఇంకో క్వశ్చన్ అడుగుతాను. ఇందాక
ఖురాన్లో కూడా కన్యక అనే రాస్తుంది. ఖురాన్లోకి ఎక్కువగా మాట్లాడితే మరియం అని ఒక చాప్టరే ఉంది.